శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవే నమః. సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శారదా శారదాంభోజ వదనా వదనాంభుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. అఖండమండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. శ్రీమాత్రే నమః అండి. ఈరోజు మనం లలితా అమ్మవారి యొక్క కథ గురించి చెప్పుకునే ప్రయత్నం చేద్దాము. లలితా అమ్మవారి యొక్క కథను విన్నా చదివినా ఆయురారోగ్యాలు ఐశ్వర్యము లభిస్తుందని, కలి యొక్క బాధలు తొలగిపోతాయని చెప్తారు. అయితే ఇది ఏ విధంగా ప్రారంభమైంది అన్నది తెలుసుకునే ముందర అగస్త్యుల వారు హయగ్రీవుల వారి యొక్క సంవాదం గురించి మనం తెలుసుకుందాం. కలియుగ ఆరంభంలో అగస్త్య మహర్షి దేశ సంచారం చేస్తూ దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి కాంచీ పట్టణానికి చేరారు. కామాక్షి అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత అక్కడున్నటువంటి ఒక రావి వృక్షం కింద ఆయన ధ్యాన నిమగ్నుడై ఉన్నారు. అదే సమయంలో ఆయనకి ధ్యానంలో ఒక జ్యోతి స్వరూపము కనిపించింది. ఆ జ్యోతి స్వరూపంలో ఒక ఆకారాన్ని ప్రస్ఫుటంగా ఆయన చూశారు. ఆ ఆకారం ఏ విధంగా ఉందంటే, జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం. స్ఫటిక ఆకృతితో నాలుగు చేతుల్లో ఒక చేతిలో శంఖ చక్రము, పుస్తకము, జపమాలను ధరించినటువంటి హయగ్రీవులు వారు దర్శనమిచ్చారు ఆయనకి. ఆ మూర్తిని చూడగానే అగస్త్యుల వారు వచ్చినటువంటి ఆయన హయగ్రీవులు వారు అని గ్రహించి ఆయనకి నమస్కరించి వెంటనే, ఓ హయగ్రీవ స్వామి, కలియుగంలో భక్తులు సర్వసుఖాలు మోక్షం ఇవ్వడానికి, భండాసురుని వధించడానికి పరాశక్తి లలితాదేవి రూపంలో అవతరిస్తుందని తెలిపారు. అయితే భండాసురుడు ఏ విధంగా జన్మించాడు, లలితాదేవి ఏ విధంగా ఆవిర్భవించింది, ఆమె భండాసురుని ఏ విధంగా సంహరించిందో సవివరంగా తెలపాల్సిందే అని అగస్త్య మహర్షి హయగ్రీవుల వారిని ప్రశ్నిస్తారు. అయితే ఆ విధంగా ప్రశ్నించినప్పుడు హయగ్రీవుల వారిని అగస్త్యుల వారు మరొక విషయం కూడా చెప్పారు. కలియుగంలో యజ్ఞయాగాదులు బాగా తగ్గిపోయాయి కాబట్టి ఆచార వ్యవహారాలు కూడా, ఆచారాలు కూడా చాలా తగ్గిపోయాయి. కాబట్టి ఈ రెండిటి వల్ల కలి యొక్క ప్రభావం ప్రబలిపోయింది. ఎక్కడ చూసినా కూడా కలి యొక్క ఫలితంలే కనిపిస్తున్నాయి. వీటి నుంచి మనుషులు తమని తాము రక్షించుకుని ఉద్ధరణ పొందడానికి దేనిని పట్టుకోవాలి హయగ్రీవ అని ఆయన ప్రశ్నించారు. అయితే ఎవరైనా ఒక మహర్షి ప్రశ్న వేశారు అంటే అమ్మవారి యొక్క అనుగ్రహం ఆయన యందు ఉంది అని. అంటే ఆ మహర్షి యొక్క నోట్లోంచి వచ్చిన ప్రతి మాట, ప్రతి ప్రశ్న కూడా ఆయన్ని కాదు, ఆయన తరపున మన అందరినీ ఉద్ధరింపబడడానికి అమ్మవారు ఆయన ద్వారా అడిగించినటువంటి ప్రశ్న. కాబట్టి కామాక్షి అమ్మవారు ఆయన్ని ప్రచోదయం చేసి ఆయన ద్వారా మనకి ప్రశ్నను అడిగించింది. వెంటనే హయగ్రీవుల వారు అగస్త్యుల వారితో చెప్పారు, ఓ అగస్త్య, ఇక్కడ కంపానదీ తీరంలో ఒక ఋషి ఆశ్రమం ఉంది. అక్కడ ఒక ఋషి హయగ్రీవ అనే పేరుతో ఒక ఋషి ఉన్నారు. ఆయన దగ్గరికి వెళ్ళి ఈ ప్రశ్నని వేస్తే దీనికి తగిన సమాధానమును ఆయన నీకు చెప్తారు అని చెప్పి చెప్పారు. వెంటనే అగస్త్యుల వారు నమస్కరించి అక్కడి నుంచి లేచి కంపానదీ తీరంలో ఉన్నటువంటి ఆశ్రమానికి చేరుకున్నారు. అక్కడ హయగ్రీవ అనే పేరుతో ఉన్నటువంటి ఋషిని చూడగానే అగస్త్యుల వారికి ఒక విషయం అర్థమైంది. సాక్షాత్తు హయగ్రీవ స్వామి ఈ హయగ్రీవ అనేటువంటి ఋషి రూపంలో ఇక్కడ ఉన్నారు, తన్ని సాక్షాత్కరించడానికి అని ఆయన చాలా సంతోషపడి ఏ ప్రశ్నలైతే ఇంతకుముందు హయగ్రీవ స్వామి వారిని ధ్యానంలో ఆయన అడిగారో అవే ప్రశ్నల్ని ఇక్కడ హయగ్రీవ ఋషిని అడిగితే వెంటనే హయగ్రీవ ఋషి వారు తప్పకుండా చెప్తాను వినవయ్యా అని చెప్పి ముందుగా దక్షుని గురించి చెప్పడం ప్రారంభించారు. అయితే ఇందులో దక్షుని కుమార్తె అయినటువంటి దాక్షాయిని పరమశివులు వారికి ఇచ్చి వివాహం చేశారు. ఈ విషయం మనందరికీ తెలిసినటువంటిది. అప్పటికి దక్ష ప్రజాపతి పరిపాలన జరుగుతోంది. అంతలో ఒక సభ ఏర్పాటు చేశారు. ఆ సభకి అందరూ కూడా వచ్చారు. అక్కడ ఉన్నటువంటి దేవతలు, యక్షులు, గంధర్వులు వీరందరూ కూడా ఆ సభకు వచ్చారు. అయితే దక్ష ప్రజాపతిని రావడం చూసి అందరూ కూడా లేచి నిలబడ్డారు. అంటే ఆయన యొక్క దక్ష ప్రజాపతి అంటే ఆయన యొక్క తేజస్సు కూడా అంతలా ఉండేది. వెంటనే అందరూ లేచి నిలబడి ఆయనకి నమస్కరించారు. అయితే ఆ సభలో ఇద్దరు మాత్రం లేచి నిలబడలేదు. ఒకరు చతుర్ముఖ బ్రహ్మగారు. చతుర్ముఖ బ్రహ్మగారు తండ్రి కాబట్టి ఆయన లేవకపోయినా కూడా దక్ష ప్రజాపతి దాన్ని పెద్దగా మనసులోనికి తీసుకోలేదు. కానీ ఆ పక్కనే ఉన్నటువంటి ఈశ్వరుడు లేవలేదు. ఈశ్వరుడు లేవలేకపోవడాన్ని చూసి దక్ష ప్రజాపతికి చాలా కోపం వచ్చింది. అంటే అతను అల్లుడు, అల్లుడు మామగారిని గౌరవించాలి కదా, మరి నన్ను గౌరవించలేదు, ఇంత నిండు సభలో నాకు కనీసం గౌరవం ఇవ్వలేదే అని చాలా కోపం వచ్చి దక్షుడికి వెంటనే ఆశయుండే అతడెవరు అని చెప్పి అక్కడ ఉన్న వారిని అడగడం ఆరంభించారు. వెంటనే వారందరూ కూడా ఆశ్చర్యానికి గురయ్యి ఈయన పరమశివుడు అని చెప్పి చెప్పారు. అప్పుడు శివుడు చాలా చమత్కారంగా ఒక చిన్న చిరునవ్వు నవ్వి వదిలేశారు. అయిపోయి ఆ సభ తర్వాత పూర్తయిపోయింది. ఎక్కడ వారు అక్కడికి వెళ్ళిపోయారు. అయితే దక్షుడికి మాత్రం శివుడి మీద ఉన్నటువంటి విముఖత పెంచుకుంటూనే పోయాడు. ఇలా కొంతకాలం జరిగిన తర్వాత దక్షుడు శివుడి మీద ఉన్నటువంటి ఆ విముఖతతో ఒక యాగం చేయాలని ఆయన నిర్ణయించుకున్నారు. ఆ యాగానికి నిరీశ్వర యాగం అని పేరు పెట్టారు. అయితే దానికి అందరికీ కూడా ఆహ్వానం పంపారు, ఒక్క శివుడికి తప్ప. అయితే శివుడి యొక్క కూతురు సతీదేవి మరి సాక్షాత్తు కూతురే కదండి. అయితే సతీదేవికి ఈ విషయం అందనే అందింది. వెంటనే పుట్టింట్లో ఎటువంటి శుభకార్యం జరిగినా పుట్టింటి వారు పిలిచినా పిలవకపోయినా ఆడపిల్లకి వెళ్ళాలన్న కోరిక చాలా బలంగా ఉంటుంది. కాబట్టి సతీదేవి కూడా ఈశ్వరుణ్ణి పరిపరి విధాలుగా బతిమాలి ఆమె వెళ్తానని చెప్పింది. అయితే శివుడు చాలా వారించారు, వద్దు నీవు అక్కడికి వెళ్తే అవమానపడతావు వద్దని. అయినా కూడా సతీదేవి పుట్టింటి మీద ఉన్నటువంటి మమకారంతో ఆయన్ని ఒప్పించేలాగోలా బయలుదేరి వెళ్ళింది. అక్కడికి వెళ్ళిన తరువాత ఆ యాగంలో జరిగినటువంటి అవమానాన్ని చాలా వరకు పాపం ఆవిడ సహిస్తూనే వచ్చింది. అయితే ఇంతలో అది కాస్త మితిమీరి ఆ దక్షుడుకున్నటువంటి ఆ ద్వేష భావానికి శివుడి మీద శివ నిందను చేయడం మొదలుపెట్టాడు. ఎక్కడ శివనింద జరుగుతుందో అక్కడ అమ్మవారు ఉండదు. అమ్మవారు ఆ శివనిందని తట్టుకోలేకపోయింది. ఎందుకంటే మహాపతివ్రత, మహా ఇల్లాలు, ఏ ఇల్లాలు కూడా తన యొక్క భర్తని ఎవరైనా నిందిస్తే కాస్త కూడా భరించదు. అటువంటిది మహా ఇల్లాలు ఆవిడెందుకు భరిస్తుందండి? ఆ శివనిందను భరించలేక అమ్మవారు తన యొక్క యోగ శక్తితో అగ్నిని ఆవహించి ప్రాణత్యాగం చేశారు. ఆ జరిగినటువంటి ఘోర సంఘటన గురించి విన్నటువంటి పరమశివుడు మహోగ్రుడై జటాజూటం నుండి ఒక వెంట్రుకను పీకి అందులోంచి వీరభద్రుణ్ణి సృష్టించి దక్షుని మీదకు పంపిస్తాడు. వీరభద్రుడు దక్షుని యాగస్థలాన్ని సర్వనాశనం చేసి ధ్వంసం చేసి విష్ణు చక్రాన్ని కూడా మింగేసి దక్షుని తల తెగ నరుకుతాడు. అది చూసిన దక్షుని పత్నులందరూ కూడా వీరభద్రుడి దగ్గరికి వచ్చి స్వామిని శరణు వేడి తన యొక్క భర్తను బతికించాల్సిందిగా అందరూ కూడా వేడుకుంటారు. అప్పుడు వీరభద్రుడు ఒక మేక తలను తీసుకొచ్చి దక్షుని ముండానికి అతికించి అతనిని పునర్జీవుని చేస్తాడు. అలా ప్రాణం పోసుకున్నటువంటి దక్షుడు పశ్చాత్తాపంతో శివుణ్ణి క్షమాపణ వేడుకుంటారు. ఆ విధంగా ప్రాణత్యాగం చేసినటువంటి సతీదేవి పరాశక్తిని సంతానం పొందాలని ఘోర తపస్సు చేస్తున్నటువంటి హిమవంతుడు మేనకలకు బిడ్డగా జన్మిస్తుంది అమ్మవారు. పర్వతరాజు కూతురైనటువంటి అమ్మవారికి పార్వతి అని నామకరణం చేశారు. అమ్మవారిని చాలా అల్లారు ముద్దుగా పెంచుకుంటూ హిమవంతుడు మేనకాదేవులు ఆనందంగా ఉంటారు. అయితే ఈలోపు నారద మహర్షి హిమవంతుల వద్దకు వచ్చి, హిమవంత, సాక్షాత్తు ఆదిపరాశక్తినే సంతానంగా పొందావు కదయ్యా, నీ జన్మ ధన్యమైంది అని చెప్తూ అక్కడ పరమశివుడు సన్యాసిగా మారి స్థాను ఆశ్రమంలో తపస్సు చేసుకుంటున్నారు. నీ కుమార్తె అయినటువంటి ఈ పార్వతిని అక్కడ సేవకు వినియోగించాల్సిందిగా ఆయన ఆదేశిస్తారు. వెంటనే నారద మహర్షి మీద ఉన్నటువంటి గౌరవంతో హిమవంతులు వారు కూడా అందుకు చాలా సంతోషించి శివుని దగ్గరికి తన కుమార్తెను వెంటబెట్టుకుని తీసుకువెళ్ళి తపస్సు చేసుకుంటున్నటువంటి ఆ స్థావరానికి వెళ్ళి ముందుగా నంది అనుమతి తీసుకుని శివుని వద్దకి వెళ్ళి పార్వతిని ఆయన సేవలకు వినియోగించడానికి అనుమతి వేడుకుంటారు.
అందుకు పరమశివుడు అంగీకరిస్తారు. తర్వాత పార్వతీదేవి పరమశివుడికి అనేక అనేక విధములుగా ఉపచారాలు చేస్తూ ఆయన పూజకు కావాల్సినటువంటివన్నీ అక్కడ అమరుస్తూ అమ్మవారు సేవలు చేయసాగారు. ఈ విధంగా ఉన్నాక అనుకోకుండా బ్రహ్మగారి దగ్గరికి దేవతలందరూ కూడా తారకాసురుని యొక్క బాధలు భరించలేక, చతుర్ముఖ బ్రహ్మగారంటే ఇంటి పెద్ద కదండి, ఏదొచ్చినా కూడా ముందర తెలియాల్సినటువంటిది ఇంటి పెద్దకే. కాబట్టి వారందరూ కూడా చతుర్ముఖ బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళి, ఈ తారకాసురుని యొక్క బాధలను మేము భరించలేకపోతున్నాము, ఇతని నుండి మమ్మల్ని రక్షించండి అని మొరపెట్టుకుంటే, అప్పుడు బ్రహ్మగారు వారి అందరికీ కూడా తారకాసురుడిని వధ జరగాలంటే శివునికి పార్వతీదేవికి కలిగే పుత్రుడు వల్ల మాత్రమే ఆ అసురుడు సంహరింపబడతాడు అని చెప్తారు. కాబట్టి మీరందరూ వెళ్ళి శివపార్వతుల కళ్యాణానికి కావలసినటువంటి ప్రయత్నాలు చేయండి అని చెప్పి చెప్తారు. అయితే బ్రహ్మ తాను చేస్తున్నటువంటి సృష్టి కూడా అభివృద్ధి చెందకపోవడాన్ని చూసి ఆయన కూడా చాలా బాధపడి లక్ష్మీనారాయణుల కోసం తపస్సు చేయడం మొదలు పెడతారు. లక్ష్మీనారాయణులు ఇద్దరూ కూడా బ్రహ్మగారి యొక్క తపస్సును మెచ్చుకుని ప్రత్యక్షమవుతారు. అయితే బ్రహ్మగారి మనస్సులోని కోరికను వారిద్దరూ కూడా గ్రహించి లక్ష్మీ శ్రీహరులు ఒకరినొకరు చూసుకుంటారు. ఆ చూపుల నుండి మన్మధుడు జన్మిస్తాడు. అయితే ఈ మన్మధుడు పుష్పబాణాలను, చెరుకు విల్లును ఆయుధాలుగా ధరిస్తాడు. ఈ విషయం తెలుసుకున్నటువంటి ఇంద్రుడు కొంతకాలం తర్వాత మన్మధుడిని పిలిచి రకరకములుగా ఆయన్ని ప్రశంసిస్తూ, మన్మథ, నీ అంతవాడు ఎక్కడా లేడు, నీ యొక్క బాణములు వేశావంటే ఆ బాణములకి ఎంతటి వారైనా లొంగవలసిందే, నీ బాణములకు ఆ శక్తి ఉంది, నువ్వు చాలా గొప్పవాడివి అని చెప్పి చాలా విధాలుగా మన్మధుడిని ప్రశంసలతో ముంచెత్తుతారు. ఈ ప్రశంసలకు మన్మధుడు చాలా ఆనందపడతాడు. మన్మధుడు సంతోషించాడు అని తెలుసుకున్నటువంటి ఇంద్రుడు వెంటనే తారకాసురుని యొక్క వృత్తాంతాన్ని, ఆయన్ని సంహరించాలంటే గనక శివపార్వతులకు కలిగేటువంటి సంతానం వల్లే కలుగుతుందని, వీరందరూ దేవతలందరూ కూడా ఆ తారకాసురుని బాధని భరించలేకపోతున్నారని మన్మధుడికి వివరించి, ఇది నీ వల్ల మాత్రమే సాధ్యపడుతుంది, నీవు ఆ పరమశివుడి మీద మన్మథ బాణాన్ని వేయవలసిందిగా కోరతాడు. అందుకు మన్మధుడు కూడా అంగీకరిస్తాడు. కాకుంటే రతీదేవి చాలా విధాలుగా మన్మధుడిని వారిస్తుంది. అది సాధ్యమయ్యేటువంటి పని కాదు అని చెప్పి చాలా విధాలుగా వారిస్తుంది. అయినా కూడా మన్మధుడు పొగడ్తలతో మునిగిపోయినటువంటి మన్మధుడికి అవేమీ కూడా పాపం ఆయనకి ఎక్కలేదు. కాబట్టి వెంటనే ఆయన ఏం చేశాడంటే, మన్మధుడు చాలా తన్ని తానే చాలా గొప్పగా ఊహించుకుని వెళ్ళి పరమశివుడు మీద మన్మథ బాణాన్ని వదిలారు. వెంటనే అక్కడ ఉన్నటువంటి ఆ వాతావరణం, ఆ ఋతువులు అన్నీ మారిపోయి వసంత ఋతువులోకి వచ్చి అక్కడ పూలు, చల్లటి గాలి, అంతా వాతావరణం కూడా మారిపోయింది. అక్కడ సేవ చేస్తున్నటువంటి అమ్మవారి యొక్క పవిట కాస్త జరిగింది. వెంటనే శివుడి యొక్క మనసు కదిలింది. వెంటనే పరమశివుడు జరిగిందాన్ని గ్రహించి, ఈ దీనంతటికీ కారణమైనటువంటి వాడు ఈ మన్మధుడు అని ఆయన చాలా కోపంతో ఆయన యొక్క మూడవ కన్నుని తెరిచి చూడగానే మన్మధుడు ఆ కోపాగ్నిలో భస్మమైపోయాడు.
అయితే ఇది చూసి రతీదేవి ఎంతగానో కన్నీరు మున్నీరైంది. ఇంతలో వసంత ఋతువుకి అధిపతి అయినటువంటి వసంతుడు వచ్చి రతీదేవిని సముదాయిస్తూ మన్మధుడికి బ్రహ్మ ఇచ్చినటువంటి శాపం గురించి గుర్తు చేస్తాడు. అదేంటో ఒక్కసారి తెలుసుకుందాం. సుందోపసుందులను అంతం చేయడానికి బ్రహ్మ తిలోత్తమను సృష్టిస్తాడు. ఆ తిలోత్తమ బ్రహ్మగారికి కూతురు వరుస అవుతుంది. కాబట్టి ఇంతలో అక్కడ ఉన్నటువంటి మన్మధుడు చిలిపిగా ఒక బాణం బ్రహ్మ వైపుకు వేసేటప్పటికీ బ్రహ్మగారు తిలోత్తమ వెనకాల వెళ్ళడం మొదలు పెడతారు. అయితే తిలోత్తమ భయంతో లేడి రూపంలో పారిపోతుంది. బ్రహ్మగారు మగలేడిలా ఆమెను వెంబడిస్తారు. అయితే ఇది చూసినటువంటి దేవతలందరూ కూడా భయభ్రాంతులవుతారు. ఇంతలో అది జరుగుతున్నటువంటి విషయాన్ని పసిగట్టినటువంటి శివుడు ఒక వేటగాడిలా మారి బాణం సంధించి బ్రహ్మ ముందుకు వస్తాడు. శివుని భయంకర రూపం చూసినటువంటి బ్రహ్మగారు వాస్తవానికి వచ్చి జరగబోయిన ఘోరం తప్పిందని చెప్పి సంతోషించి ఈ సంఘటన తరువాత మన్మధుణ్ణి పిలిచి తన యొక్క చిలిపితనం వల్ల ఎంతటి ప్రమాదం జరగబోయేది అని చెప్పి, నీకు ఇచ్చినటువంటి ఈ అధికారాన్ని దుర్వినియోగం చేసినావు కాబట్టి నీవు దాని ఫలితాన్ని అనుభవిస్తావు అని చెప్పి, అదేవిధంగా పరమశివుణ్ణి ఆగ్రహ జ్వాలల్లో నీవు భస్మం అవుతావు అని చెప్పి బ్రహ్మగారు శపిస్తారు. ఆ శాపం విన్నటువంటి రతి మన్మధులు భయంతో శాప విమోచనం కోసం బ్రహ్మను ప్రార్థిస్తారు. ఆది పరాశక్తి లలితాదేవి అవతారం ఎత్తుతుంది. ఆ అవతారంలో శివుణ్ణి వివాహం ఆడుతారు. ఆ వివాహం అనంతరం మన్మధుడు తిరిగి తన రూపం పొందగలడు అని చెప్పి శాప విమోచనం చెప్తారు. ఆ వృత్తాంతం వినిపించినటువంటి వసంతుడు, అమ్మ, ఎంతటి వారికైనా శాప ఫలితం అనుభవించక తప్పదు కదా, ఏది ఏమైనా బ్రహ్మగారు చెప్పినట్టు నా సోదరుడు మన్మధుడు తిరిగి పుడతాడు, అంతవరకు ధైర్యంగా ఉండు తల్లి, ఆ లలితామ్మవారిని పూజించు అని చెప్పి ధైర్యవచనాలను పలుకుతారు. ఇది ఈ విధంగా ఉండగా ఇంతకుముందు భస్మం అయిపోయినటువంటి మన్మధుడు ఉన్నటువంటి ఆ భస్మరాశిని చూసి రుద్రగణాల్లో నాయకుడు అయినటువంటి చిత్రకర్మ భస్మమైనటువంటి ఆ మన్మధుణ్ణి బూడిదతో ఆడుకుంటూ బాలుడి రూపంలో ఒక బొమ్మను తయారు చేస్తాడు. అట్లా తయారు చేసినటువంటి బొమ్మను చూసి శివుడి వద్దకు తీసుకువెళ్ళి చూపెట్టాలనుకుని ఆయన వెళుతుండగానే శివలీలలు అనిర్వచనీయం కదండి, వెంటనే ఆ బొమ్మ ప్రాణం పోసుకోవడం మొదలు పెడుతుంది. ఆ బొమ్మ ప్రాణం పోసుకుని ఒక్క గెంతులో ఎగిరి శివుడి దగ్గరికి వెళ్ళి ఆయనకి నమస్కరించి చిత్రకర్మకు ప్రణామం చేస్తాడు. చిత్రకర్మ ఆనందంతో ఆ బాలుడికి శతరుద్రీయ మంత్రం ఉపదేశించి తపస్సు చేసుకోమని ఆదేశిస్తాడు. ఆ బాలుడు అదేవిధంగా మంత్రం పఠనం చేస్తూ తపస్సు చేయడం మొదలు పెడతాడు. తపస్సు చివరి దశకు చేరుతుండగానే శివుడు ప్రత్యక్షమవుతాడు. బాలుడు ఆనందంతో, నాతో యుద్ధం చేసిన వారెవ్వరైనా సరే తమ శక్తిలో సగం శక్తిని కోల్పోతారు, ఆ సగం శక్తి నాకు రావాలి అని చెప్పి ఆ కోరికను కోరుకుంటారు. దానికి శివుడు అంగీకరించి అది మాత్రమే కాకుండా ఇంకో వరాలను కూడా ఆయన అనుగ్రహిస్తారు. అయితే 60,000 సంవత్సరాలు నీవు రాజ్యాన్ని ఏలుతావని వరాన్ని కూడా ఇస్తారు. ఇదంతా గమనించిన బ్రహ్మ విసుగ్గా సిగ్గు సిగ్గు అని అర్థం వచ్చేలాగా బండ బండ అంటాడు. అయితే రాక్షస ప్రవృత్తి కదండి, ఇదేదో బాగుందని అప్పటి నుంచి బండ బండ అని పిలుచుకోవడమే మొదలు పెడతాడు. ఆ అసుర ప్రవృత్తి అవ్వడం వల్ల భండాసురుడు అన్న పేరుతోనే ఆయన వ్యవహరించడం మొదలుపెట్టాడు. ఈలోగా మిగిలిన మన్మధుడి బూడిద నుండి విశుక్ర విషంగా అనే ఇద్దరు రాక్షసులు పుడతారు. వారిద్దరూ భండాసురుడికి ముఖ్య అనుచరులు అవుతారు. వారితో పాటు వేలాది మంది రాక్షసులు ఆ బూడిద నుండి పుడతారు. వారంతా కలిసి భండాసురుణ్ణి 300 ఆక్షౌహిణుల సైన్యంగా ఏర్పడతారు. అలా కొన్ని వేల వేల మందితో రాక్షసులతో కలిసి ఆయన ఒక రాజ్యాన్ని ఏర్పాటు చేసేసుకున్నాడు. ఆ అసురు గురువు అయినటువంటి శుక్రాచార్యులు వారు వారందరికీ కూడా గురుత్వ బాధ్యతను తీసుకుని నిత్య అనుష్ఠానాలను నిర్వహిస్తూ ఉంటారు. ఇదిలా ఉండగా దేవశిల్పి అయినటువంటి మయుడిని పిలిపించి మహేంద్ర పర్వతాల మీద శోణితపురము, దీన్ని శూన్యక పట్టణం అంటాం. మయుడు ఈ శూన్యక పట్టణాన్ని స్వర్గం కంటే ఎక్కువ అందంగా తీర్చిదిద్దుతాడు. బ్రహ్మచేత హిరణ్యకశిపుడికి ఇవ్వబడినటువంటి కిరీటము, చామరాలు, గొడుగు, విజయము అనే ధనువు, సింహాసనాన్ని స్వీకరించి పట్టాభిషిక్తుడవుతాడు భండు. ఇదండి భండాసురుని యొక్క జననం. శ్రీమాత్రే నమః.